ఆటో ఎక్కినటువంటి ప్యాసింజర్స్ అపార్ట్మెంట్స్ లో కానీ, షాపింగ్ మాల్స్ లో కానీ, హాస్పిటల్స్ లో కానీ లోపలికి తీసుకొని వెళ్ళండి అని చెప్పి కొంతమంది కోరతారు. లోపలికి తీసుకొని వెళ్ళటానికి ప్రాబ్లం ఏమీ లేదు. కానీ కొన్ని అపార్ట్మెంట్స్ లో, షాపింగ్ మాల్స్ లో, హాస్పిటల్స్ దగ్గర ఈ సెక్యూరిటీ గార్డ్స్ అని అనబడేటువంటి వాళ్ళు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తారు. అందరూ కాదు, కొందరు. ఏ ఆటో ఎందుకు లోపలికి వచ్చావు, బయటికి పో అని చెప్పి కుక్కని ఎదిలిచ్చినట్టు ఎదిలిస్తారు. మరి మనకేమో సెంటర్ లో కాలుద్ది. ఎందుకంటే ఆటో తోలుతున్నామంటే సెల్ఫ్ రెస్పెక్ట్ తో బతకాలి, ఒకడి కింద బానిసత్వం చెయ్యకూడదు అని అసలు ఆటో తోలుతాం. మళ్ళీ సెక్యూరిటీ గార్డుల చేత, పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ కొట్టించుకునే వాళ్ళ చేత, రోడ్డు మీద వాళ్ళ చేత వీళ్ళ చేత ఎందుకు మాటలు పడతాం? ఎవరి బాబు సొమ్ము ఆటో వాడు తినట్లా, వాడి కష్టార్జితంతో వాడు బ్రతుకుతున్నాడు. హాస్పిటల్స్ లోపలికి వెళ్ళాలన్నా, అపార్ట్మెంట్స్ లోపలికి వెళ్ళాలన్నా, షాపింగ్ మాల్స్ లోపలికి వెళ్ళాలన్నా అది మీ ప్రాబ్లం. మేము లోపలికి తీసుకొని వెళ్ళటానికి ప్రాబ్లం ఏమీ లేదు. కానీ అక్కడ తీసుకొని వెళ్ళిన తర్వాత, తీసుకొని వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ కానీ మేనేజ్మెంట్ కానీ మమ్మల్ని ఏదైనా అంటే ఆ మాటలు మేము పడము. ఎక్కినటువంటి ప్యాసింజర్సే వాళ్ళతో సమాధానం చెప్పుకోవాలి. మాకు ఆరోగ్యం బాగోలేదయ్యా, నడవలేము, అందుకని లోపల దాకా రమ్మన్నాం. లేకపోతే మేము నాలుగు అడుగులు కూడా నడిచి వెయ్యలేము, అందుకనే కదా ఆటో బుక్ చేసుకుంది, అందుకని లోపల దాకా రమ్మన్నాము. లేకపోతే మేము లోపలే దిగుతాం, మేము బయట దిగాం. ఇలా ఏ కారణమైనా మీ కారణం అన్నది మీరు వాళ్ళకి చెప్పుకోవాలి. అంతే తప్ప సెక్యూరిటీ గార్డ్స్, మేనేజ్మెంట్ వాళ్ళు మమ్మల్ని తిట్టడం, మేము వాళ్ళతో ఫైటింగులు చేసుకుంటూ కనిపించే మూడు సింహాలు అని చెప్పి వాళ్ళకి డైలాగులు చెప్పుకుంటూ ఉంటే మాకు వచ్చేటువంటి బాడిగలు పోతాయి. మా టైం అన్నది మోస్ట్ వాల్యుబుల్. కాబట్టి ఒకటి, అక్కడ ప్రాబ్లం జరుగుతుంది అని చెప్పి మీకు ముందే తెలిసినప్పుడు మీరు నడిచి లోపలికి వెళ్ళాలి. ఒకవేళ ఏ కారణం చేతైనా మేము నడవలేము, మేము లోపలికి వెళ్ళాలి అనుకున్నప్పుడు అక్కడ ఉండేటువంటి సెక్యూరిటీ గార్డులతో మీరే సమాధానం చెప్పుకోవాలి, అక్కడ ఉండేటువంటి మేనేజ్మెంట్ తో మీరే సమాధానం చెప్పుకోవాలి. అంతే తప్ప మేము ప్రతి ఒక్కళ్ళతో కూడా పనులు మానుకొని ఫైటింగులు చేస్తూ కూర్చోలేము. ప్రతి ఒక్కడి మాటలు పడటానికి ఇక్కడ ఎవడు ఎవడి బాబుగాడి సొమ్ము తినటం లేదు. కొంతమంది మరీ ఓవర్ యాక్షన్ అనమాట. ఆటో వాడు అనగానే వాడేదో పనికిరాని వాళ్ళలాగా తీసి పారేసినట్టు కొంతమంది మాట్లాడతారు. అరే బాబు, మీరేమి జమీందారులు కాదు, మీరు కూడా ఏ రోజుకి ఆ రోజు కూలి చేసుకొని బతికే వాళ్ళే. ఇంకా మీరన్నా ఒకళ్ళ కింద కూలి చేస్తున్నారు, వాళ్ళు చెప్పినట్టు వినాలి. ఆటో వాడు ఒక ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే చాలు, ఎవడి మాటలు పడాల్సిన అవసరం లేదు. మాకు డబ్బుకు ఎంత ఇంపార్టెంటో సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మగౌరవం అనేది కూడా ఒక ఆటో వాడికి అంతే ఇంపార్టెంట్. అర్థం అవుతుందా? మీ మాటలు పడటానికి మేము ఇక్కడ ఫ్రీగా లేము, అర్థం చేసుకోండి.